ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 14వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వీటి జోలికి మీరు అస్సలు వెళ్ళకండి. అయితే వేటి జోలికి మీరు వెళ్ళకూడదు, వెళ్లారంటే ఎటువంటి కష్టాలు నష్టాలు మీరు అనుభవించాల్సి వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
అలాగే మిగిలిన అంశాలు Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులని అభివృద్ధి చేస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో కూడా అనేక రకాల మార్పులు చేసి అభివృద్ధి పరుస్తారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా ఈ యొక్క Tula rasi వ్యక్తులు అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా వీలైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ Tula rasi వ్యక్తులకి ఉంటుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 14వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం షూరిటీ సంతకాల జోలికి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అంటే నమ్మకం లేని వ్యక్తులకు షూరిటీ సంతకాలు చేయటం ద్వారా మీరు లేనిపోని తలనొప్పులను, లేనిపోని కష్టాలను, బాధలను ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ రోజు దినఫలాల ప్రకారం స్థిరాస్తి ఒప్పందాలు, భాగస్వామ్య ఒప్పందాలు, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ రోజు దినఫలాల ప్రకారం ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మీరు నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఏ నిర్ణయం తీసుకునే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. శుభకరమైన ఫలితాలు పొందుకుంటారు. లేదంటే నష్టపోయే ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వారికి కొంత ఊరట లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చారు లేదా డబ్బు బదులుగా ఇచ్చారు అయితే వారు డబ్బు తిరిగి చెల్లించడంలో జాప్యం జరుగుతుంది. ఎన్నిసార్లు మీరు అడిగినా కానీ వాయిదా వేస్తున్నారు. ఆ డబ్బు ఇక రాదు అనే ఒక నిశ్చయానికి కూడా మీరు వచ్చేశారు. అటువంటి డబ్బులు తిరిగి వసూలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది విషయంలో వారే మీ దగ్గరికి వచ్చి మీకు క్షమాపణలు చెప్పి మీకు డబ్బు తిరిగి ఇవ్వచ్చు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీని మీరు మీ యొక్క బడ్జెట్లో కొనుగోలు చేయాలి అనుకుంటే కనుక అనుకోకుండా ఒక అవకాశం వస్తుంది. ఒక ప్రాపర్టీని మీరు కొనుగోలు చేసే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం తులారాశి వ్యక్తులకి ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల విషయంలో మీకు జాప్యం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే కొన్ని వ్యాపారాలు పెట్టాలని చాలా కాలంగా కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారు, అంటే నూతన వ్యాపారాల గురించి యోచిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక అవకాశం అయితే మీకు రాబోతుంది. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి మీరు ఒక అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీ యొక్క లైఫ్లోకి కొత్త వ్యక్తి రాక అనేది కూడా ఉండబోతుంది. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో మీకు మంచి స్నేహితులుగా కూడా మారబోతున్నారని చెప్పుకోవాలి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి వల్ల మీకు మేలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే తులారాశివారు ఈ రోజు దినఫలాల ప్రకారం ఆన్లైన్ స్నేహాల జోలికి, ఆన్లైన్ వ్యవహారాల జోలికి వెళ్లకపోవటమే ఉత్తమం. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం ఉంది. ఆన్లైన్ పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ గేమ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బెట్టింగ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి వ్యసనాలకి మీరు అలవాటు పడ్డారంటే మాత్రం భవిష్యత్తులో అనేక నష్టాలను చవిచూసే ప్రమాదం ఉంది. ఈ రోజు దినఫలాల ప్రకారం వీటి గురించి ఒక వ్యక్తి మిమ్మల్ని అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి సంతానం విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. చెడు స్నేహాలకి వారు అలవాటు పడే అవకాశాలు ఉన్నాయి. వారిని ఒక కంట గమనించడం చాలా ఉత్తమం. అలాగని వారిని భయపెట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం పరిస్థితి మీకు ప్రతికూలంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తులారాశికి చెందిన తల్లిదండ్రులు ఈ విషయంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసే ఫలితాలనైతే ప్రసాదించబోతుంది. కానీ మీరు తీసుకునే నిర్ణయం వల్ల అతి కొద్ది కాలంలో కొన్ని నష్టాలను చవిచూస్తారు. అయినప్పటికీ నిరుత్సాహపడకుండా మీ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. ఆ విభేదాలన్నీ కూడా పక్కన పెట్టేసి మీ యొక్క వ్యాపారంపై మీరు దృష్టి కేంద్రీకరించాలి. ఒకవేళ మీరు ఈ విధంగానే ఉన్నట్లయితే కనుక, అంటే గొడవలు పడుతూ ఉన్నట్లయితే అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. వ్యాపారం పూర్తిగా లాస్లోకి వెళ్లే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ అంశంలో కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఉద్యోగస్తుల విషయంలో మీరు మిశ్రమమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితి మీకు ఉంటుంది. అయినప్పటికీ మీరు భయపడాల్సిన పని లేదు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి మీరు ఊహించని విధంగా మీకు చక్కటి మద్దతు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణ పనులు చేపట్టాలి అనుకునేవారు దాని గురించి ఈరోజు కొంతమంది వ్యక్తులతో చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్నారో ఈరోజు మిశ్రమమైన ఫలితాలు చూస్తారు. కుల వృత్తులు చేసుకుంటున్న వారికి కొన్ని కీలకమైన మార్పులు మీ యొక్క లైఫ్లో ఈ రోజు దిన ఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో దాని గురించి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా 2025వ సంవత్సరం మే 14వ తేదీ బుధవారం అనేది ఉండబోతుంది. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. పేదలకు పాదరక్షలు, గొడుగులు దానం చేయండి. అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక మీరు దేశీయ గోమాతను దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. ఎంతో పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.